నా పేరు కాకాని రోసియా, మాది ఎడవల్లి గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు డిస్టిక్ పల్నాడు డిస్టిక్. ఎడవల్లి గ్రామంలో నాలుగు వందల పదహారు ఎకరాల భూమి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరాల్లో మాకు గవర్నమెంట్ వారు ఇచ్చారు. ఆ భూమి నలభై ఆరు సంవత్సరాల నుంచి మేము సాగు చేసుకుంటున్నాం. ఇంతవరకు బాగానే పండుతున్నాయి, రెండు పంటలు పండుతాయి. అందులో mining నిక్షేపాలు ఉన్నాయని ఈ కొంతమంది వ్యక్తులు దాన్ని దాని మీద కన్నేసి కబ్జా చేయాలని చూశారు. రెండు వేల పద్నాలుగులో సొసైటీ రద్దు చేశారు. రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఈ జగన్మోహన్ రెడ్డి, విడదల రజనీ గారు మమ్మల్ని గెలిపించండి, మీకు పట్టాలు ఇస్తామన్నారు. అలాగే గెలిపించాం. గెలిపించినాక వీళ్ళు mining పేరుతో మా భూమి కాజేశారు.
అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ mining అనేది స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. ఇది రెండు వేల పన్నెండు నుంచి ఎర్రమాసి రవీంద్రబాబు అని నాలుగు వందల పదహారు ఎకరాలు ఏకపట్ట, దాన్ని సబ్ డివిజన్లు చేసి ఒక డెబ్బై ఎకరం కబ్జా చేసి బినామీ పేర్లతో mining వాళ్ళకి అమ్మటం, బినామీ పేర్ల మీద పట్టాలు పుట్టించడం, mining అధికారులకు అమ్ముకోవటం, mining మీద లీజులు తేవడం, ఇలా ఇతని పేరు బయటికి రాకుండా పెద్ద పెద్ద mining అధికారులకు అమ్ముకుంటున్నాడు. ఇతనిపై చర్య తీసుకుంటాడని pawan kalyan గారి దృష్టికి తీసుకొచ్చాం.
అయితే గ- గత ప్రభుత్వంలో మీరు ఏమైనా అర్జీలు ఏమైనా ఇచ్చున్నారా?
నాలుగు సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి అర్జీలు పెడుతున్నాం. మమ్మల్ని మా భూములు కాజేసి ఇలా మమ్మల్ని భయభ్రాంతులకు చేస్తున్నారు, అన్యాయం చేశారని. ఈ లోకేష్ బాబు గారిని ప్రజా దర్బార్లో లోకేష్ బాబు గారిని కలిసాం. అయ్యా మా భూములు ఇట్లా ఎర్రమాసి రవీంద్ర బాబు కాజేశాడు అని చెప్పాం. నేను మూడో తారీఖు సీఎం గారిని కలిసాం. అయ్యా మా భూములన్నీ mining పేరుతో ఎర్రమాసి రవీంద్ర బాబు బినామీ పేర్లతో పట్టాలు పుట్టించి mining అధికారులకు అమ్మడం ఇలాంటివి చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు అని తెలియజేశాం. pawan kalyan గారికి కూడా తెలియజేసి మా భూములు కాపాడుకుందామని తమరి దృష్టికి తీసుకొచ్చాం.
అయితే మీ భూములు మీకు కావాలంటూ సమస్యని
pawan kalyan గారు న్యాయం చేస్తారని సార్ గారికి వచ్చాం.